ఏం సరిపోక? ఏడ్సరా రా, ఏడ్సరా, ఏడ్సవా?
వాడు ఏడ్స్తే నిజంగా నేను కొట్టేస్తాను అట్లా. అర్థం కదా?
ఏ
దాన్ని కూర్చో, భలే కొడతారు మా అమ్మలు మళ్ళీ. నువ్వు ఎప్పుడో రాని. ఏ పిండి వేసి ఉందా?
పిండి వేసిండ్లే.
పిండి తేకుండా ఎట్లా?
ఇది కింద పెడదామా?
పిండి. ఏ పిండి రే,
పిండి వేసిండ్లా?
వేసిండ్లా.
దండిగా తీసేద్దు, కొంచెం కొంచెం తీరక, నిమిషాలు నిమిషాలు తీసేద్దు, షార్ట్లో పెట్టే అంతా తీసేద్దురా, కొంచెం కొంచెం తీ.
10 10 సెకండ్లు తిల్లా వాయిస్ మాట్లాడకూడదా?
అంతే, వాయిస్ నేను మళ్ళీ మాట్లాడుకుంటే తీద్దు అదే పని.
మనిషి పల్లాదరా.
రెండు అర్ధ ప్యాకెట్ వేసిరండి.
కాబోయే పెళ్లి కొడుక్కి వంట నేర్పిస్తున్న నవీన్.
ఇదిరా, ఇది ఎంటుకున్నాడు ఈయనకే తెలుదు.
ఏ దద్దే పెట్టువా.
ఈయనది ఈడేంటుకున్నాడు ఈయనకే తెలుదు.
మీకు అర్ధ లీటర్ వచ్చేసి 1500 పడుతుంది అమ్మా. లీటర్ అయితే 2500 పడుతుంది. అవును చేస్తాం, ఎక్కడికైనా చేస్తాము. అంటే అడ్రస్ మీరు నీట్గా రాసి మాకు ఈ నెంబర్కి వాట్సాప్ ఉందమ్మా.
నాకు ఇది ఇట్లా
ఒక పని చేయండి అమ్మా. అవునా, ఒక పని చేయండి అమ్మా. అయితే మీరు ఒరిస్సాది ఎవరన్నా
గరం మసాలా వేసేసుకుందాము.
అంటే నేనే లేసెత్తుకోవాలా?
అంతే, నీకు పిఏ పెడతారే నువ్వు పప్పుల మంచి మాట్లాడతా మాతానా.
అవును
అయిపోయా మంట
ఇలాంటి వాళ్ళు రారు, ఎట్లా హెల్ప్ చేసేదానికి
అప్పుడే మళ్ళీ లావు లావు పెట్టేసింటే మళ్ళీ
ఇస్తాము. ఏ మాకేం బుద్ధి లేదు ఇచ్చేదానికి.
రే ఆ నూనె కొంచెం వేయండిరా.
రే ఎవరన్నా నూనె తేనరా, ఏమిరియా మీరు ఇంట్లో వాళ్ళు?
దాడి నుంచి ఎత్తుకో.
మా వాడు అడుక్కుంటానే తేరు కదా నూనె. ఏమైతుంది ఉంటే అవి ఏం ఏడైనా పుల్లడితే కొంచెం చేదుగా వస్తుంది అంతే కదా.
నే కదా
మళ్ళీ నిమ్మకాయ ఎక్కువ పిండి వేసినా కూడా మళ్ళీ మామూలు వచ్చేస్తుంది. ఉప్పు ఎక్కువ అయినా ఏమైనా కూడా.
ఇప్పుడు అదేంటి కోయండి వా యోధుల్రా మీరు రే.
కాదు, ఇతనాలే అసలు నిమ్మకాయ ఇతనాలే అసలు.
ఏ ఏ ఏ
మామ పిండి కలుపుకుంటే, మామ పిండి కలుపుకుంటే
ఆడ బోకులు లేవు కానీ గమ్ములు ఉండేది చాలు,
అంతేడా
కలిపేసి
పడిపోతుంది.
పడదాడా
అందుకని ఇది బోకే దాంట్లోకి వేసేసి కూర అదే ఉడుకుతా అంటే మళ్ళీ ఈ దీంట్లోకి వేద్దాము అని
ఆదివారం ఆదివారం కలిసి చేద్దాంలే.
పెడతా. వాయిస్ మెసేజ్ పెట్టేస్తున్నా బ్రో.
అంటే ఒకే వంట చికెన్ కర్రీ తెచ్చుకున్నా.
అది ఏం చెప్పాలా, అది కొట్టి
ఏ ఏంటికి ఊదరపోయి వచ్చింది.
ఎందుకంటే మాకు వీడియో అసలు ఎవరు చూడడం లేదు, ఎవరు ఫోన్లు కూడా చేయడం లేదు.
నంబర్ ఇల్లు కూడా
నేను తీసుకురమ్మను, నేను ఫోన్ చేయమని చెప్తే
ఇదిగో రెడ్డి ఫోన్ చేసి
వస్తా పదానే.
అర్ధ గంట అంట. అయ్యా అగ్గి ఎక్కడ పోతుందో ఏమైనా అదేందమ్మా మా అల్ల
కొంచెం చూడండి.
ఇద్దారా
ఉంటారు వాడు వీడియో తీస్తాను.
నేను మసి అంతా ప్యాంట్ అంతా మంచి చేసుకున్నావా?
చూడరా ఈడురా, నేను కాదులే.
అయ్యో మనకు అందుకే మత్తు ఉండదు అమ్మాయి తిట్టి దూకి కావాలి.
అదే డేక్షాలు గోకేది కాక మసాలా ఏం పడక డేక్షాలు గోకేది.
ఏమైనా కొద్దిగా ఓకేదే.
చపాతి పిండి కలుద్దాం రాను రా ఇవన్నీ.
ఉండు ఉండు ఉండు,
నేను
బోగ పడిపోతుంది పో, బట్ట ఎత్తుకోట్లా.
సాసులు బదులు
నిన్నే టమాటాలు
నేను బాగా దాంట్లో పక్కన బార్లీలా నువ్వు ఎట్లా బాండ్లీగా సరిపోతుంది.
నేను పట్టినాడా ఇంకా పెద్ద బాగుంది కదా.
ఇంకేదో రెడ్డి ఫోన్ చేయండి, అయిపోయింది రండి.
అర్ధ గంట ఆడంటపా.
అవాకెత్తాడు కాళ్ళ.
వీడియోలో ఇద్దామని చేసి
ఈడే ఈడే ఉంది నాకు.
पट्टा फट जाता रखा दीवानी गिरती है
ఏ తుండ్లు పెట్టద్దంటే తుండ్లనే
పొగ వస్తుంది.
ఇది అర్ధ గంట వీడియో పడుతుంది, యూట్యూబ్లో పెట్టాలి.
हमारी वो भी हमारी चाहे भी हमारी।
అగ్గి వచ్చేసి ఈడ లోపల తిరిగి కలిపెట్టు నువ్వా? ఆ లెగ్ పీసులు చూపిస్తాయి కదా, ఇంకేసేయండి అంతా అది ఒకసారిగా.
నీకే this is leg piece.
అదేనా బోకు పడిపోయలేదు బాధ.
ఇప్పుడు ఉంది కలిపెట్టేది.
దాంట్లో అంతా నీళ్ళు కొన్ని వేసి అట్లా అట్లా నిన్ను నీళ్ళు ఏంట్రా దాన్ని పట్టుకోవాడా క్యాన్లో నీళ్ళు ఆడోళ్ళు చాలా దాంట్లో అన్నీ ఆ పాప చిన్న పాపలు
ఊరికే ఎక్కువ అయితే నీళ్ళు కొన్ని నీళ్ళు పట్టుకోరా. టేస్ట్ వస్తుందిలే.
ముందర అక్కడ తిప్పు.
వీడియో మన వీడియో తీస్తాడు.
రే వాడికి అక్కడ
ఏ ఇక్కడ బాయ్ మంట పెట్టుకుని పట్టే ఏం
చాలే నీళ్ళు పడేయి.
ఫస్ట్ 2 సార్లు ట్రై చేస్తాను వీడియోలో మాట్లాడే కట్ట చేస్తాను ఇట్లా చేస్తాడమని, లేకపోతే ఒక పాట పెట్టేసి వీడియో.
ఒక గ్లాస్ ఎత్తుకురా చాలు.
కెమెరా నాడు అడిగి వీడియో తీస్తాడు.
పట్రా.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే
రెండు గ్లాసులు మూడు గ్లాసులు వేయలేరా?
ఏం మళ్ళీ ఒక క్యాన్ తెద్దాంలే, ఇప్పుడు క్యాన్ అయిపోయినాయి.
నువ్వు క్యాన్ తెచ్చుకుందాంలే.
దీని మీద అన్న చపాతీలు నువ్వే
తెల్లగడ్డలు అవన్నీ ఫుల్గా వేసేసినారా?
కలిపెట్టు.
ఈ నీళ్ళు ఏం చేసేది ఇంకా?
పెట్టరా ఆడే.
దుమ్ము పడితే
మా వాళ్ళు ఇద్దరు పెద్ద డిస్కషన్ లో, ఫుల్ డిస్కషన్ లో.
యుగేందర్
రెడ్డి, యుగేందర్ రెడ్డి.
హాయ్ ఫ్రెండ్స్ అన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మీ అత్త పుక్లానా వంట. ఈ రోజు ఆదివారము చికెన్ చేసుకుని
ఇదంతా ఆడేసి ఫ్రీ ఫైర్ కేలింగ్.
మంట ఏంట్రా
దమ్మని కింద పడిపోదు.
పిండి లోపలికి.
ఇట్లా వంట చేసాను తమిళనాడు ఎంతమంది సబ్స్క్రైబర్లు?
దండిగా ఉన్నారు అంతే.
వాళ్ళు ఇద్దరు ముగ్గురు కదా,
నలుగురు ఐదు మంది ఉన్నారు.
ఐదు మంది ఉన్నారు వాళ్ళు.
ఎద్దు తొనకలు తినే వాళ్ళు ఒకరు దానిలో.
కేరళ అంటే అల్లాడి అల్లాడి ఉంటారు వాళ్ళు.
ఏందో నవ్వు అవుతుందిరా.
తిరగలేనా?
ఉప్పు కొంచెం రాళ్ళు
నువ్వు అప్పుడు
పర్వాలేదు చెప్పు.
2 లీటర్ నీళ్ళు కూడా
గ్రేవీ కావాలి నాకే.
సాల్ట్ రాళ్ళు పది.
దాన్ని నూరే దాని మీద పెట్టేయా.
అది దీనప్పా స్వామి, కరెక్ట్ పెట్టి నీళ్ళల్లో
దాంట్లోకి వేసి అయిపోయా.
ఇంకా కాయలు కాయలు ఉండరే.
ఉండా ఇంకా కాయలు కాయలు ఆడ.
కాదు, నీళ్ళకేసి తిప్పుతా
కరెక్ట్గా ఉంది చూడండి.
ఎక్కడ మేధావునా నీళ్ళకేసి తిప్పుతా ఉంటే ఇంకా రాళ్ళు రాళ్ళు.
టమాటో
వద్దు గుమ్ముండ్రప్ప, దాంట్లో ఏం రాళ్ళు రాళ్ళు ఉండిపోతే ఏం చేస్తావా?
దీంట్లో నా కరిగించుకొని దాంట్లోకి నీళ్ళు పోయేదినా?
చాలు, ఏంటి ఉప్పేయండి, ఉప్పేయండి. నీళ్ళు పట్టుకోండి.
ఉప్పండి ఉప్పండి.
Water water water.
Chalk chalk.
You want water bro?
తిప్పేస్తావా, కలిపేస్తావా?
మళ్ళా పట్ట క్లీన్ చేయలే తినేటప్పుడు.
Take take. నా నూనె కాదు, నా కోడిగుడ్లు వెళ్ళినా?
కోడిగుడ్లు వేస్తారు దాంట్లోకి. నువ్వు కోడిగుడ్లు వేస్తారు దాంట్లోకి.
పెరుగు కూడా ಇಲ್ಲ.
చపాతీ లేదు ముండా.
ఏంటి అనుకుంటివి?
చపాతి దాంట్లో కూడా వేసుకోవచ్చు.
వేసినప్పా.
నూనె వేస్తారు.
యా ఊర్లో అన్న చెప్పింది?
లేదులే. రే జస్సు జస్సు ఇడి ఇడి వాడు పోయి కోడిగుడ్లు
బాగుండదు నా.
ఏ నూనె ఏంట్రా కొంచెము?
నూనె ఇలా.
నూనె ఇలా కోడిగుడ్లు వేద్దాము.
కోడిగుడ్లు వేయకూడదు.
ఎవరు చెప్పింది?
కోడిగుడ్డు చపాతి మింద వేసుకొని తినచ్చు కానీ కోడిగుడ్డు దాంట్లో వేయరా.
ఇప్ప ఇట్లా వంట మాస్టర్లు వచ్చారా మాకు ఇట్లా గొప్ప చెప్తాను.
ఏ కాంగురే కాంగో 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 తుమ్మ చొమ్మె
ఆయిల్
కూడా ఉన్నాయేమే? నాలుగు మిరపకాయలు వేయాలంటే మీరే?
నేను అప్పుడేం చెప్తే పావులు వద్దంటే మేమేం చెప్తాను
రేపు పొద్దున్నే పిల్లోళ్ళు వస్తారు.
ఆయన నీళ్ళు అని పోయాను నీళ్ళ ఇల్లు నేనేం చెప్పేది?
ఎవరు పోసింది?
సరిపోతుంది నీళ్ళు.
ఎవరు పోసింది?
రెండు గ్లాసులు పోయారంటే మూడు గ్లాసులు ఏమంటే
ఎక్కువ అయిపోతుంది.
ఇలా.
సుభద్రమ్మ ముగ్గురు నీళ్లు పోసా.
అమ్మ, ఇదేంది ఇంత స్ట్రాంగ్ ఉంది?
మీరు ఆ ముక్కలన్నీ ఏం చేస్తారంటే
ఆడ ఏమి కావాలి?
వీడియోలో మంచి వీరుడు వచ్చినాడు, ఇప్పుడు బాగా స్ట్రాంగ్గా కలబెడతాడని చెప్తాలే.
దాని పిండికి చపాతి దుద్దేటప్పుడు అంతే కొంచెం కూడా మిగలబెట్టకుండా.
ఏంది? పిండి కొంచెం మిగిలిపెట్టినారా? కాళ్ళపై ఇంకెట్లా?
100 గ్రాములు తెచ్చుకుంటే అవుతుంది. అద్దరు అక్కడ నీళ్ళు రా.
100 గ్రాములు
ఇస్తాడు.
ఏయ్ రాని అన్న పావులు గీములు ఉండేను.
మంచి బాక్సింగ్ మ్యాన్కి ఇచ్చినారు చేతులు కూడా. నాకు తెలిసి రేపటికి ఆడ పని చేసి చెయ్యడు.
ఏం లేదు, పిండి అలవాటే కదా హోటల్లో అది మది.
ఫోన్ చేయండి రా. మీరు చెప్పులు వేసుకుని పైకి రాద్దండి. ఏమే ఓకే చెప్పులు రా లోపల ఉంది, చెప్పులు అటు. ఓ ఒకరు పంచాయతీ ఉండకన్నా, ఒకరు పంచాయతీ ఉండకన్నా అవాంతరం నాకు ఎవరు ఉండరు.
ఓ ఈడిపై ఈడిపై.
డబ్బులు
నాకని చెప్పు.
సైడ్ భాష, సైడ్ భాష డబ్బులు.
ఏడా చెప్పు. నువ్వు ఏడేనా? ఎంత చిన్నది తెస్తాను.
ఏ పెద్ద ఏంటికి?
దీన్ని ఇంకోసారి కలిపెట్టి పోడల్లా మాడిపోతుంది విడిపోతుంది.
ఇగో ఆ క్లాత్ ఇడ్లీ.
बस मामा अभी अभी बना लेना.
बस तू चल बेल देना सब ग्लास क्लास आ तू चा किसे आता हम किससे आता.
100 గ్రాములు పిండిదా?
చేసింది.
రే వానికి సెల్లిరు నువ్వు, నీకేం పని?
నువ్వు అమ్మ సన్న బాగుండవు కదా.
ఏంది రే? ఏంది రా నీ కంటికి ఏంది?
మీకు తెలుస్తాయి మాది ఏంటి గ్లాస్?
వీరికి చిన్నది గ్లాసులు ఉంది లేవాడా?
ఏంటి వాడు నిలబడి?
అందుకే మీరు ఫోన్
గ్లాసులో పోసుకొని గ్లాస్ దూరంగా పెట్టుకో, దగ్గరగా పెట్టుకోద్దు గ్లాసు.
చాలు చాలు చాలు, అంతా కూడా పోయిద్ది ఒకేసారి ఉండదు.
పై నూనె భద్రంగా పెట్టు.
ఏయ్ ఓ గ్లాస్ లేలో అంతే ఇంకో
ఏ కై గురు గ్లాస్
కొంచెమే ఉండేది అందరికి, ఇది 10 మంది 2 లీటర్లు.
ఏ పిల్లలకి ఫస్ట్ రే పిల్లలకు పోయింది.
వీళ్ళు ఎంత తనకలాడుతుంటారు. పట్టరా పట్టండి.
అదే ఇంకోటి తీసుకున్నావుగా. వద్దా?
What? No.
తిప్పరు దాన్ని.
ఉన్నా అతిలిదే ఇంట్లో చేసినాం కదా చపాతీలో.
ఏ చాలు అంత నూనె. ఏ కారం ఇంకా
కారం మేలురా.
నేనా?
ఏ నువ్వు నా మంట పీసులన్నీ ఇది చేస్తావు. రాదు మంట రాదు. కాదు పైకి ఎత్తుకొని
పైన వేసేది మళ్ళీ తిప్పినాక దానికి
కలుతానే హీట్ ఎక్కింది ఇప్పుడు ఆరకూడదు అది.
ఆరిపోయి.
ఏది వీడియో తీర పోతరకు ఇది.
చపాతి అక్కడ ఎక్కువ బూడిదంత దెంగని చపాతి మీద.
ఏం కాదు లేవురా.
సాలేరా సాలేరా, ఓ అవలా పట్టద్దు. పోయి అది చపాతి వేస్ట్ అయిపోతుంది.
ఇంకా పైకి ఎత్తు, మనుషులు కనపడకుండా కిందకి ఇట్లను అట్లా అట్లా. ఈ రోజు ఆదివారం
కార్తీక్ ఇప్పుడు నుంచి ఫోన్ చేయండి, మనం తినే టయానికి కరెక్ట్.
వీళ్ళకి చేయి, ఇక్కడ తీ, ఇక్కడ.
ఇప్పుడు అప్పుడు చేసుకున్నాం అనుకో వాడు రాని.
మనం ఒకటే చాలు.
కాదు, దాన్ని చూడతారు కదా కోహేది ఎలా. ఓహో పరోటాకి పరోటా.
తెలిస్తే కదా.
ఏనుగు వచ్చేది ముళ్ళులో.
అవి వస్తాయి ఫస్ట్.
ముందు ముందు పోతామని అంటారు.
ఇంకోటి ఏంటిరా వాడి ఇంకా తినేదానికోసము శాంపుల్ టెస్ట్కి అర్ధం చికెన్ అయిపోతున్నారు.
అయిపోతే మామ నేను ఉడకలేము చూడండి.
ముక్క అయితే బయట ఆ ప్లేట్ మీద వేసుకో ఇస్తా అట్లే.
వీళ్ళ బాధ వీళ్ళది.
ఏ లెగ్ పీస్ వద్దు.
ఏ చపాతీలు మేన్.
లెగ్ పీసే ఇదే అయిపోయింది, నువ్వు ఎత్తు స్వామి.
అందరు
ఫస్ట్ నుంచి అన్ని వచ్చేట్లు తీసుకొని ఉంటే సరిపోవు.
అవి తీయేది లాస్ట్లో బండ్లు.
హాయ్ ఫ్రెండ్స్.
కాల్ చేస్తాడని చెప్పేసి పక్కన జశ్వంత్ అనే పిల్లోడు తీసుకోవడం జరిగింది.
దాంట్లో ఏముంది? ఇది నూనెనా?
ఫైర్.
చిన్న నువ్వు
ఏ అవలా
అబ్బా పట్రా ఎక్కరా
పెను మీద కూడా మా వాళ్ళు అగ్గు వచ్చేలాగా అంటించినారు.
పట్రా పట్రా పట్రా.
Fire on fire. Ready, let's eat.
డబ్బులు లేవు, అంత డబ్బులు లేవు మన దగ్గర బడ్జెట్. మటన్ గిన్నెలు తెచ్చేదానికి ఏం 5 కేజీలు కావాలి, ఏం తక్కువ లేదమ్మా.
మంట నిజంగా ఎక్కువ పోతా ఉంటుంది.
ఏం కంది పుల్లలో
అవి ఆయన పెట్టుకునే
ఎత్తురా రే రే ఎత్తురా.
దాని బదులు బండి ఏదైనా ఉంటే ఏంట్రా దాని మీద సాయం చేస్తున్నా.
మంట తగ్గిపోయప్ప.
వీని షమీర్ అన్నాడు, నువ్వు షమీర్ అన్నా, వాళ్ళిద్దరూ నువ్వు తాళ్ళు లేదు కట్టేస్తావు, పగ్గాలు లేదు కట్టేస్తావు,
అది నీ ఇష్టం అని.
ఏంది సాగలా ఇది?
ఉండు, ఏం ఎంతమంది అన్నా ఇలా
చపాతీలు దుద్దేకి ఇప్పుడు 10 మంది మారినారు. 10 మంది ఉంటే 10 మంది అయిపోయినారు. ప్రశాంతత. మా వాడు పనుకోన్నాడు. మా వానికి ఏం తీరుకొచ్చింది. మా పిల్లోళ్ళకి చూడండి, సెల్లు ఏందో చదువుకుంటున్నారు.
ఓ ఫేస్ ఫేస్ చూపి పక్కన రే నువ్వు కిలో ఎర్రగడ్డలు బాగా పోయినాయి, మళ్ళీ వీడియో ఛాన్స్ సేపులు వస్తుంది. నా ఫేస్ స్మైల్.
చపాతీలు కాసే ట్రైన్ వీడియోలు ఉండారే.
నవీన్
దానికి ఆకు నీళ్ళు వేసి కడగ
వీడియో తీసుకుంటాను.
శర్మ కొంచెం వేసుకుంటా.
అంతా బాగుండాలా, అందరిలో మనం ఉండాలా.
అబ్బా అదే సింపుల్ డైలాగ్.
చూరా నవ్వు
ఒకటి పెట్టరా చాలు.
దూరం పోరా.